కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ దర్శకుడు జాగర్లమూడి రాధాకృష్ణ అలియాస్ క్రిష్ హైదరాబాద్ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కు వచ్చారు. రాడిసన్ హోటల్లో జరిగిన పార్టీకి క్రిష్ హాజరైనట్లు గుర్తించిన పోలీసులు ఆయనను పదో నిందితుడిగా చేర్చారు. విచారణకు రావాల్సిందిగా కోరారు. అయితే అందుబాటులో లేనని 2 రోజుల్లో వస్తారని క్రిష్ సమాధానమిచ్చారు. దీని ప్రకారం శుక్రవారం కుటుంబ సభ్యులు, స్నేహితులు ఐదుగురితో కలిసి గచ్చిబౌలి ఠాణాకు వచ్చారు. ఇన్స్పెక్టర్ జేమ్స్ స్టేషన్ 2వ అంతస్తులో ఉన్న మాదాపూర్ డీసీపీ కార్యాలయానికి ఆయనను తీసుకెళ్లారు. డీసీపీ సుమారు గంటసేపు క్రిష్తో మాట్లాడారు. రాడిసన్ హోటల్లో పార్టీ, డ్రగ్స్ వాడకం గురించి క్రిష్ను డీసీపీ ప్రశ్నించినట్లుగా తెలిసింది. వీటికి జవాబుగా వేరే కార్యక్రమానికి హాజరు కావాల్సి ఉందని స్నేహితుడు రఘుచరణ్ ఫోన్ చేస్తే రాడిసన్ కు వెళ్లానని, అరగంట మాత్రమే ఉన్నానని చెప్పినట్లు సమాచారం. తాను డ్రగ్స్ తీసుకోలేదని, పార్టీలో డ్రగ్స్ వాడిన విషయం తెలియదని వెల్లడించినట్లు తెలిసింది. సమయానికి అందుబాటులో లేకపోవడం, సినిమా చర్చలకు ముంబై వెళ్లడంతో పోలీసులు పిలిచినప్పుడు రాలేకపోయినట్లుగా సమాధానమిచ్చారు. తప్పు చేయనందునే జరిగిన విషయాన్ని వివరించడానికి వచ్చారని క్రిష్ చెప్పినట్లు తెలిసిందే. వీటికి డీసీపీ సంతృప్తి చెంది డ్రగ్స్ పరీక్షలు ఖచ్చితంగా చేయాలని, సహకరించాలని కోరారు. సిద్ధమని క్రిష్ చెప్పడంతో డ్రగ్స్ పరీక్షలు నిర్వహించాలని ఇన్స్పెక్టర్ను డీసీపీ ఆదేశించారు. క్రిష్కు సైబరాబాద్ పరిధిలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో మూత్ర, ప్రముఖ ప్రభుత్వ ఆసుపత్రిలో రక్త పరీక్షలు నిర్వహించాలని గచ్చిబౌలి పోలీసులను డీసీపీ ఆదేశించారు. సిబ్బంది పర్యవేక్షణలోనే ఇవి జరిగేలా చూడాలన్నారు. రిపోర్టులను బట్టి తదుపరి కార్యాచరణ ఉంటుందని తెలిపిన డీసీపీ పోలీసులకు చెప్పకుండా ఎక్కడికి వెళ్లకూడదని, ఎప్పుడు పిలిచినా రావాలని క్రిష్కు సూచించారు. దీనికి ఆయన అంగీకరించినట్లుగా తెలిసింది. అనంతరం క్రిష్ను గచ్చిబౌలి పోలీసులు పంపించేశారు. క్రిష్ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ పై వైఖరి తెలియజేయాలంటూ హైకోర్టు పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. Radisson Blu hotel drugs party కేసులో విచారణకు రావాలని పోలీసులు నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఆయన హైకోర్టును ఆశ్రయించారు. కేసుతో ఎటువంటి సంబంధం లేదని, పోలీసులు అరెస్ట్ చేసే అవకాశాలున్నందున ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరారు.